వసంత మహోత్సవాలలో భద్రకాళి అమ్మవారిని దర్శించుకుని మొక్కలు సమర్పించుకున్న భక్తులు ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలను స- ప్రసాదిస్తుందని భద్రకాళి శేషు పేర్కొన్నారు. Warangal మహానగరంలోని భద్రకాళి దేవస్థానంలో నిర్వహిస్తున్న వసంత ఉత్సవాలు నేటితో ఆరవ రోజుకు చేరుకున్నాయి. ఈ రోజు నిత్య పూజ కార్యక్రమంలో పాటు యజ్ఞాలు, అమ్మవారికి లక్ష కనకాంబరాలతో అమ్మవారికి అభిషేకం నిర్వహించారు.
అమ్మ, మీరంతా దర్శనం చేసుకొని ముందుకు రండి.
శరణం మమ. కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన Warangal మహానగరంలోని భద్రకాళి దేవస్థానంలో వసంత నవరాత్రులు ఈ రోజుకు ఆరో రోజుకు చేరుకున్నాయి. ఈరోజు షష్ఠి తిథి, రాత్రి శబ్దస్య తిథి లక్షణే. కాబట్టి ఈరోజు తిథికి అధిదేవత కుమారస్వామి. అట్లాగే అమ్మవారి ఎనిమిది విభూతులలో కౌమారి శక్తి ఉంటుంది ఇవాళ. అందుకనే కనకాంబరములతో అమ్మవారి కనకాంబర పుష్పములతో అమ్మవారికి లక్ష పుష్పార్చన జరపబడుతోంది. కల్పోక్తంగా జపహోమ అర్చనాభిషేకాలు నిర్వహింపబడుతుంది.